Hello families, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ కోడిగుడ్డు కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ కోడిగుడ్డు కారాన్ని రకరకాలుగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. వేడి వేడి రైస్తో కానీ చపాతీల్లో కానీ చాలా బాగుంటుంది. ఎంత త్వరగా అయిపోతుందో అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి నేను చేసే పద్ధతిని చూసి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. కోడిగుడ్డు కారం చేసుకోవడానికి ముందుగా నాలుగు గుడ్లను ఉడికించి తీసుకోవాలి. గుడ్లు ఉడికించుకునేటప్పుడు అందులోకి ఒక టీ స్పూన్ ఉప్పుని, ఒక టేబుల్ స్పూన్ వెనిగర్ని వేసి గుడ్లను ఉడికించుకోవాలి. గుడ్లను ఉడికించుకునేటప్పుడు ఇలా కొంచెం వెనిగర్ని వేసి ఉడికించుకుంటే గుడ్లు పైన షెల్ అనేది సింపుల్గా ఊడొస్తుంది. ఎగ్స్ని ఎప్పుడైనా సరే ఒక పది నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. అంతకుమించి ఎక్కువగా ఉడికిస్తే ఎగ్స్ ఓవర్గా కుక్ అయ్యి అదొక రకమైన స్మెల్ వస్తుంది. సో టెన్ మినిట్స్ కుక్ చేసుకుని కోల్డ్ వాటర్లో వాష్ చేసి పొట్టు తీసుకుంటే సరిపోతుంది. చూడండి, పైన పొట్టు ఎంత ఈజీగా అలాగే క్లీన్గా ఊడొస్తుందో. నేనైతే ఇక్కడ ఒక నాలుగు ఎగ్స్ని మాత్రమే వేసి ఉడికించాను. మీరు కావాలనుకుంటే ఎక్స్ట్రాగా కూడా యాడ్ చేసుకోవచ్చు. గుడ్లన్నిటికీ పైన షెల్ తీసేసుకుని రెడీగా పక్కకు ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపుని, అర టీ స్పూన్ కారంని, ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని వేసుకుని లో ఫ్లేమ్లో ఒకసారి అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న వెంటనే ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని అందులో వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు ఎగ్స్ని ఆయిల్లో టాస్ చేసుకోవాలి. ఇలా కాసేపు ఎగ్స్ని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే ఉప్పు కారం చక్కగా ఎగ్స్కి పట్టి ఎగ్స్ తినేటప్పుడు చప్పగా లేకుండా ఉంటాయి. అలాగే ఎగ్స్ పైన లేయర్ అనేది లైట్గా వేగి టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఒక టూ మినిట్స్ తర్వాత ఎగ్స్ని ఆయిల్లో నుండి తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత తిరిగి అదే ప్యాన్లోకి అరకప్పు కంటే కొంచెం తక్కువగా ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వాలి. ఈ కోడిగుడ్డు కారంలోకి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. మాకు అంత ఆయిల్ వద్దనుకుంటే కాస్త తగ్గించి వేసుకోండి, పర్లేదు. ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్రని, అలాగే ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మూడు పచ్చిమిర్చిలను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా కలుపుకుంటూ నిదానంగా చిన్న మంట మీద వేయించుకోవాలి. ఈ కర్రీలోకి ఉల్లిపాయ ముక్కలు కూడా ఎక్కువగానే పడతాయండి.
ఉల్లిపాయ ముక్కలు ఇక్కడ చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా అలాగే ట్రాన్స్పరెంట్గా అయ్యాక ఒక ముప్పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి ఉల్లిపాయ ముక్కల్లో బాగా కలిసేలాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్ మీద అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చాలామంది కోడిగుడ్డు కారంలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరు, కానీ వేస్తే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయి చక్కగా ఫ్రై అయ్యాక ఒక టీ స్పూన్ ఉప్పుని, ఒక పావు టీ స్పూన్ పసుపుని, ఒక రెండు టీ స్పూన్ల కారంని, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకుని లో ఫ్లేమ్లో వేసిన పొడులేవి మాడిపోకుండా చక్కగా కలుపుకుంటూ ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలి. లేదంటే కారం మాడిపోతుంది. అలాగే ఇంకొక విషయం అండి, ఇందులోకి మీరు వెల్లుల్లి కారాన్ని కూడా వేసి ప్రిపేర్ చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. అదొక వెరైటీ. అంచులకి ఇలా ఆయిల్ వదిలేటప్పుడు ముందుగా ఉడికించి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకుని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్రాసెస్ చూడడానికి ఎంత సింపుల్గా అయితే ఉంటుందో అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు కారం రెడీ అయింది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.